Hello friends, welcome to Swathi Varun.
చాలా మంచి వాయిస్ వాయిస్ calls వస్తాయి
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం చెప్పాలి, ఏం చెప్పాలన్నా కూడా వాయిస్. హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట.
అలాగే పక్కన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
అంటే మూసాపేటలో ఉన్న పొరుగింటి చేపల పులుసుకు వెళ్దామని ఈ రోజు నేను వెళ్తున్నా.
అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఫ్రెండ్స్, మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుందన్నమాట.
ఫుల్ లెంత్ వ్లాగ్ అయితే షూట్ చేస్తా. నేను చాలా రీల్స్లో చూశాను, అండ్ చాలా మంది మంచి రివ్యూ ఇస్తున్నారు.
సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి.
సో మనం కూడా వెళ్ళి ఒకసారి ట్రై చేద్దాం.
ఓకే, వీడియోలో మ్యాటర్ ఏంటంటే, నేను చాలా ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చ అంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్లో, యూట్యూబ్ షార్ట్ వీడియోస్లో చూసాను అనమాట.
అందుకోసం అనేసి నేను కూడా వెళ్తున్నా. స్టార్ట్ మన వ్లాగ్. ప్రజెంట్ అయితే ఆటో బుక్ చేసుకుని ఆటోలో వెళ్తున్నాను అనమాట. మూసాపేట్కి మూసాపేటలో
చూస్తే చాలా అంటే చాలా బాగుందన్నమాట. రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి.
లొకేషన్ వచ్చేసి మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం.
అంటే వీళ్ళు చెప్పే విధానంకి అబ్బా మనం కూడా ఒకసారి ట్రై చేయాలి అన్నంత బాగునిపించాయి అనమాట.
ఇప్పుడు ఏం మాట్లాడాలి? బాగా వస్తుంది.
సరే మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని నేను కూడా చాలాసార్లు అంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నా.
ఫ్రంట్కి ఏదో ప్రాబ్లం ఉంది, బ్యాక్ క్లియర్గా ఉంటుంది. బట్
బట్ ఒక్కదాన్ని వెళ్ళడానికి అవ్వలేదన్నమాట నాకు.
బ్యాక్గ్రౌండ్లో ఎవరైనా నిలబడుకొని అంటే బ్యాక్గ్రౌండ్ మొత్తం చీకటి అయింది.
ఒక్కదాన్ని వెళ్తే ఏంటంటే మనీ వేస్ట్ అవుతుంది, అలాగే అంత ఫుడ్ మనం తినడం కూడా కష్టమవుతుంది అనమాట.
నేను ఒకటే కనపడతా.
సో అందుకనేసి ఒక పార్ట్నర్ <laughs> కోసం అయితే వెయిట్ చేశాను అనమాట ఇన్ని రోజులు నేను. మా ఫ్రెండ్ ఏంటంటే తను కార్తీక మాసం అనేసి ఏదో చిన్న ఇవి ఉన్నాయని తను తినదంట. మనకేమో అలాంటివి ఏమీ లేదు. నాకేమో ఎప్పటి నుంచో అనుకుంటున్నా నేను కూడా వెళ్ళాలి వెళ్ళాలి అని. ఇంతకెక్కడికో చెప్పలేదు కదా. అదే అండి, మన మూసాపేట్ హైటెక్ సిటీ వెళ్ళే రూట్లో ఉన్న పొరుగింటి చేపల పులుసు అనమాట. పేరు కూడా చాలా బాగుంది కదా, నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. నేను ఫస్ట్ పేరు వినగానే ఇదేంటి భలే వెరైటీగా పెట్టారు పేరు అనుకున్నా. దానికి తగ్గట్టే అక్కడ చేపల పులుసులు చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. మాకెలాగో ఊర్లో చేపలు చాలా దొరుకుతాయి, అలా వెళ్తాం, పట్టుకొచ్చుకుంటాం, ఇలా వండుకుంటాం, తింటాం అనమాట. చేపలతో మనకి పెద్దంత ఇది లేదు. బట్ అక్కడ ఏంటంటే ట్వంటీ వన్ కంటే కొంచెం ఎక్కువనే వెరైటీస్ ఉన్నాయన్నమాట. సరే ఒకసారి వెళ్దాం, ట్రై చేద్దాం, మనం కూడా టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుంది ఏంటి అని అనిపించింది. నేను నాతో పాటు ఒక సిస్టర్ని అయితే తీసుకెళ్ళాను అనమాట. నిజంగా బాబోయ్ మామూలుగా లేదు అసలు. ఇద్దరం కూడా తినలేక, అంటే కర్రీస్ కొంచెం లిమిటెడే, బట్ రైస్ అంటే రాగి సంగటి, వైట్ రైస్, బగారా రైస్, ఈ మూడు అయితే మాత్రం అన్లిమిటెడ్ అనమాట. మనం ఏదైనా పెట్టించుకోవచ్చు. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చిందనమాట. అంటే రివ్యూస్లో చూడడం అని కాదు కానీ ఫ్రెండ్స్, నిజంగా బాగుంది. ఫుల్ లెంత్ వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. మీరు కూడా మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నా. మీలో ఎంత ఎంతమంది ఈ పొరుగింటి చేపల పులుసు ట్రై చేశారో కూడా కామెంట్లో షేర్ చేయండి. అండ్ అలాగే ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. నిజంగా ఫుడ్ చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందనమాట. మేమేం తీసుకున్నాం ఏంటి అనేది నేను మొత్తం వ్లాగ్ అయితే షూట్ చేశాను. వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎండ్లో ఉన్న స్వీట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. నేనైతే పక్కా చెప్తా, ఎవరైనా చేపల పులుసుకు వస్తే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి స్వీట్ని. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకే, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఓకే, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీలో ఇంకా ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. ఓకే, ఏం తీసుకుందాం చూడు. సరే, నీకు కనిపిస్తే నేను నీ ఫేస్ కవర్ చేస్తాను, కనిపించకుండా.
సరే.
ఏది తీసుకుందాం చెప్పవా? ఫైవ్లో మనం చికెన్ కావాలంటే చికెన్ కూడా తీసుకోవచ్చు కదా. సరే, ఇందులో ఇదేం కర్రీ?
పీతలది ఒకటి, నాకు చికెన్ ఫ్రై ఒకటి చాలు.
చాలా
చికెన్ ఫ్రై, పీతలు.
త్రీ రైస్ కాంబో ఒకటి, టూ రైస్ కాంబో ఒకటి.
నాకు పీతలది కర్రీ, ఇది చికెన్ ఫ్రై చాలు, ఇంకేమో.
ఓకే,
త్రీ కాంబోస్ మీరు.
నేను కూడా ఒకటి ఇది తీసుకుంటా.
ఓ ఎగ్ చిన్న ఎగ్.
నేను ఇదొకటి చిన్న ఎగ్ ఒకటి తీసుకుంటా.
మటనా, చికెన్,
ఆ తర్వాత ఇంకోటి ఏదైనా చూద్దామా?
fish curry, fish curry, fish curry. Fish మీరు తినరా?
తింటా.
ఫిష్ తీసుకో.
ఫిష్ తింటా. ఇది ఎవరికి ఇవ్వాలి? ఓకే, మొత్తానికి వచ్చేసి మా ఫుడ్ అయితే వచ్చేసి తెచ్చేసుకున్నాం అనమాట. ఇదేమో two curries combo, two two curries combo. ఇదేమో త్రీ కర్రీస్ కాంబో అనమాట. మనకి కర్రీస్ మాత్రమే లిమిటెడ్, రైస్ మాత్రం అన్లిమిటెడ్ అంట. రాగి ముద్ద, white rice, bagara rice. And ఇక్కడ కూడా సేమ్ అంతే, white rice white rice bagara rice, ragi ముద్ద, టూ కర్రీస్ కాంబో. కర్రీస్ మనకి ఎనీ వన్ ఏదైనా తీసుకోవచ్చు కాంబోలో అయితే. రైస్ ఒకటి అన్లిమిటెడ్ ఉంటుంది అనమాట మనకి. చూస్తుందా? ప్లే అవుతుందా? ఓకే, మొత్తానికి వచ్చేసి మన కర్రీస్ కాంబోస్ అయితే వచ్చేసాయి అనమాట. ఇదేమో three curries combo, crab curry, నాటుకోడి పులుసు, చిన్న చిన్న ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్ కర్రీ అనమాట. అండ్ ఈ చిన్న ప్లేట్లో కూడా chicken chicken fry, crabs curry. ఇక్కడ కర్రీస్ నాకు తెలిసి లిమిటెడ్ అనుకుంటా, బట్ రైస్, రాగి ముద్ద ఇవైతే అన్లిమిటెడ్ ఉంటాయి. ఫస్ట్ అయితే నాటుకోడి రాగి ముద్ద ట్రై చేద్దాం.
సూపర్ ఉందబ్బా నాటుకోడి రాగి ముద్దతో. ముద్దలు మాత్రం నెయ్యి చూసారా, కుమ్మేశారు మొత్తం, సంగటంతా నెయ్యే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి క్రాబ్స్ కర్రీ ట్రై చేద్దాం. సంగట్లోకి ఏ కర్రీస్ అని చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం రాగి సంగటిలో. గోంగూర క్రాబ్స్ కర్రీ చాలా బాగుంది. నా వాయిస్ వినపడ్డా లేదో తెలియదు, ఇంటికి వెళ్ళాక వాయిస్ ఓవర్ ఇచ్చుకుందాం. కానీ సంగటి మాత్రం సూపర్ ఉంది, ఫుల్ నెయ్యి దంచి కొట్టాడు సంగటిలో. నాటుకోళ్ళు అయితే సూపర్ ఉంది. ఓకే, ఫస్ట్ ఒక రౌండ్ వేసేద్దాం, ఫుల్ ఆకలి అవుతుంది, మార్నింగ్ నుంచి ఏం తినలే. తినండి ఫస్ట్, తర్వాత తిందాం. రెండిట్లోనే లాస్ట్ అండ్ ఫైనల్గా సాంబారు. మా కప్పులన్నీ ఖాళీ అయిపోయాయి. ఇక్కడ సాంబార్ రసం పెరుగుందనమాట. నేనైతే సాంబార్ వేసుకున్నా, తర్వాత కొంచెం రసం కొంచెం పెరుగుతో ముగిద్దాం. బట్ కానీ మస్తు స్పైస్ ఉంది. ఈయన మళ్ళీ తీసుకెళ్తున్నాడు, పెరుగు కావాలి. మొత్తానికి కథ సమాప్తం, నా పని అయిపోయింది. ఫుల్గా లాగేసేసా, ప్లేట్ ఫుల్ అయిపోయింది ఇంకా. ఓకే, మొత్తానికి వచ్చేసి వీడియో కంప్లీట్ అయిపోయింది, నా పని కూడా అయిపోయింది. మొత్తం ఫుల్గా లాగేసేసాం అనమాట. ప్లేట్ అంతా ఖాళీ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్ ఇంత ఫుడ్ తిన్న తర్వాత కొంచెం పెరుగు వేసుకొని సాంబార్ వేసుకొని తింటే ఆ మజానే వేరుంది. Okay, bye bye. అమ్మ లాస్ట్ అండ్ ఫైనల్ టచ్, ఎంత తిన్నా లాస్ట్లో స్వీట్ తినకపోతే అంత సాటిస్ఫాక్షన్ ఉండదు కదా.
బెల్లం తిని.
పొరగింటి చేపల పులుసు వారి స్పెషల్ బెల్లం జున్ను అంట, బాగుంది. బా మిరియాలు దంచి కొట్టారు, స్వీట్ పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అనమాట మన వ్లాగ్ అయితే. నిజంగా ఈ బెల్లం జున్నుకైతే నేను పిచ్చి ఫ్యాన్ అయిపోయినా వీళ్ళ దగ్గర. నిజంగా చాలా బాగుంది టేస్ట్ అయితే, చల్ల చల్లగా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి.